బాబు, ఈ ఐదు సంవత్సరాలు జగన్ పరిపాలన ఎలా ఉంది?
మాకైతే బాగానే ఉంది. ఓకే.
ఆయన పెట్టిన పథకాలు కానీ మీకు ఏం వచ్చినాయి, ఎంతవరకు మీరు లబ్ధి పొందారు?
మా మిస్సెస్కి ఏమో నలభై ఐదు ఏళ్ళకి అవి డబ్బులు వచ్చినాయి. ఆ తర్వాత నాకు ఆపరేషన్ అయితే ఆపరేషన్కి వచ్చింది. తర్వాత మా అబ్బాయికి ఏమో ఆ మన అదే ఫీజు మినిట్ నుంచి వచ్చింది. అది నీళ్ళ
ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ కానీ లేకపోతే సచివాలయాల్లో కానీ వాళ్ళ పనితీరు మొత్తం ఎలా ఉంది? మీ
అంతా బాగానే ఉంది. మాకు ఇవరకు సైడ్ కాలువలు ఉండే కాదు, రోడ్లు ఉండే కాదు. మా ఏరియా అంతా బాగానే చేశారు. అన్నింటికంటే ఇంకా అబ్బాయి చౌదరి గారు కూడా బాగా చేస్తున్నారు.
మీ దెందులూరు నియోజకవర్గం అభయ్ చౌదరి గారి గురించి చెప్పండి.
ఆ, అబ్బాయి చౌదరి గారు అయితే ఇక నెంబర్ వన్ అన్నమాట, దాంట్లో సమస్య లేదు.
మీ ఎంతవరకు
ఇంకా అసలు అటువంటి ఎమ్మెల్యే మాకు దొరకడు కూడా దొరకదు.
ఆయన దగ్గరికి సమస్యలు వెళ్ళినప్పుడు వెళ్ళినప్పుడు కానీ చెప్పడం కానీ.
అసలు ఎప్పుడైనా కూడా ఏదన్నా సమస్య చెప్పినా కూడా ఆ తెల్లారైతే చేస్తున్నారు ఏదో ఒకటి.
అయితే ఇప్పుడు వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో సీఎం ఎవరు అవుతారు?
సీఎం ఎవరవుతారంటే మామూలుగా ఇప్పుడు ఎంతైనా కొద్ది గొప్ప సీట్లు ఎన్ని వచ్చినా కూడా జగన్ గారే అవుతారేమో అనుకుంటున్నాం. అది వంద సీట్లు వచ్చినాయి.
మరి పొత్తు పెట్టుకోవడం వల్ల మరి ఓట్లు చీలితే
ఎంత పొత్తు పెట్టుకున్నా కాపుడు అన్నవాడు మామూలుగా ఓటు అన్నది ఏతం అన్నది ఆ మామూలుగా అన్ని తిన్నవాళ్ళు ఎలా మర్చిపోతారు? అది మర్చిపోరు కదా.
అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా సీఎం అయ్యేది
ఆ వంద సీట్లు అయితేనే జగన్ గారే గెలుస్తాడేమో అనుకుంటున్నాం. అది జై జగన్.
జై జగన్. అలా మాట్లాడండి అన్న మీరు రెండు మాటలు అయిపోయింది, మాట్లాడేశాడు.
మాట్లాడా మాట్లాడే.
Please subscribe dot news.